Dhootha Media, power of news.
నమస్తే, welcome to dhootha media. నేను పవన్. ప్రఖ్యాత రాజకీయ వ్యూహకర్త Prashanth Kishore మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. తమిళనాడులో చురుకుగా ఉన్న తమిళగ వెట్రి కళగం పార్టీ తాత్కాలికంగా బ్రేక్ ప్రకటించారు. ఎందుకంటే ఆయన ఇప్పుడు తన సొంత రాష్ట్రం బీహార్పై పూర్తి దృష్టి పెట్టారు. బీహార్లోని పీకే జన్ స్వరాజ్ అనే రాజకీయ ఉద్యమాన్ని ప్రారంభించారు. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో ఈ పార్టీ బరిలో దిగనుంది. రాష్ట్రంలోని గ్రామాల్లో తిరుగుతూ ప్రజల సమస్యలను తెలుసుకుంటూ విస్తృత ప్రచారం చేస్తున్నారు. ఈ బిజీ షెడ్యూల్ కారణంగా తమిళనాడులో టీవీకే కార్యకలాపాల నుంచి తాత్కాలికంగా తప్పుకున్నారు. ఏడాది ఫిబ్రవరిలో టీవీకే రెండో వార్షికోత్సవ సభలో పీకే నటుడు విజయ్ నేతృత్వంలోని ఈ పార్టీకి పూర్తి మద్దతు ఇచ్చారు. తమిళనాడు రాజకీయాల్లో కొత్త సంచలనం తీసుకొస్తామని హామీ ఇచ్చారు. అయితే బీహార్ ఎన్నికలతో ఆయన షెడ్యూల్ బిజీ కావడంతో టీవీకే వ్యూహరచన నుంచి కాస్త విరామం తీసుకున్నారు. నవంబర్ నాటికి తిరిగి టీవీకే టీంలో చేరతారని, తాము మాట తప్పరని పీకే సన్నిహితులు చెప్తున్నారు. ప్రస్తుతం పీకే రెండు రాష్ట్రాల్లో రెండు భిన్న రాజకీయ శక్తులు నడిపిస్తున్నారు. ఒకవైపు తమిళనాడు టీవీకి మద్దతు, మరోవైపు బీహార్లో సొంత పార్టీతో పోటీ. రాజకీయ వ్యూహాల్లో మాస్టర్ మైండ్గా పేరు తెచ్చుకున్న పీకే ఈ రెండు ప్రయాణాల్లో ఏ ఫలితాలు సాధిస్తారో చూడాలి.
For more updates, please subscribe Dhootha Media.